Hello, నమస్తే, welcome to twenty four by seven. Game Changer సినిమాపై సాయి మాధవ్ బుర్రా ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడు. ఇప్పటి వరకు సిల్వర్ స్క్రీన్ పైన కనీ విని ఎరుగని యాక్షన్ సీన్స్ చూడబోతున్నామని సినిమా గురించి ముందే చెప్పేశాడు. డైరెక్టర్ శంకర్ ఈ సినిమాని ఒక రేంజ్ లో తెరకెక్కించాడట. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ జరుగుతున్నాయని ఈ cinema dialogue writer Sai Madhav Burra special ఇంటర్వ్యూలో చెప్పడంతో ఈ న్యూస్ ఇప్పుడు వైరల్ అయింది. అసలు ఈ సినిమా గురించి తెలుసుకోవాలంటే, ఇంకా హైలైట్స్ చూడాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. Mega power star Ram Charan హీరోగా శంకర్ డైరెక్షన్ లో వస్తున్న cinema Game Changer. Political high డ్రామాగా ఈ సినిమా తెరకెక్కిన సంగతి తెలిసిందే. ఈ సినిమా ప్రస్తుతం షూటింగ్ ని పూర్తి చేసుకుంది. ఇంకా కొన్ని సాంగ్స్ ప్యాచ్ వర్క్ మాత్రమే పెండింగ్ అని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో సినిమా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ ఊపందుకున్నాయి. ఈ సినిమా ఎప్పుడు విడుదలైనా బ్లాక్ బస్టర్ అని ఫ్యాన్స్ చాలా ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. అయితే ఇదే డైరెక్టర్ శంకర్ డైరెక్షన్ లో వచ్చిన భారతీయుడు టూ సినిమా ఆశించిన ఫలితాన్ని అందుకోలేకపోయింది. అందుకే ఫ్యాన్స్ ఇప్పుడు గేమ్ చేంజర్ ఎలా ఉండబోతుందని చాలా టెన్షన్ గా వెయిట్ చేస్తున్నారు. రైటర్ సాయి మాధవ్ బుర్రా మాత్రం మెగా ఫ్యాన్స్ కి గుడ్ న్యూస్ చెప్పాడు. Game changer movie complete package అని, శంకర్ క్వాలిటీ విషయంలో అసలు రాజీ పడలేదని సాయి మాధవ్ బుర్రా ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. సాయి మాధవ్ బుర్రా ఒక విధంగా చరణ్ అభిమానులకు సినిమా ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని, ఈ విషయంలో ఎలాంటి సందేహం అక్కర్లేదని భరోసా ఇచ్చాడు. ఇప్పుడు ఈ ఇంటర్వ్యూని ఫ్యాన్స్ తెగ షేర్ చేస్తున్నారు. సాయి మాధవ్ బుర్రా అంత నమ్మకంతో చెప్పారంటే గేమ్ చేంజర్ ఖచ్చితంగా హిట్ అవుతుందని చెప్పడంలో సందేహం అక్కర్లేదు. గేమ్ చేంజర్ సినిమాను ఈ ఏడాది విడుదల చేస్తే ఈ సినిమా కలెక్షన్ల విషయంలో సైతం అద్భుతాలు చేస్తుందని ఫ్యాన్స్ భావిస్తున్నారు. గేమ్ చేంజర్ సినిమాలో యాక్షన్ సీన్స్ కు పెద్దపీట వేసినట్టు సమాచారం అందుతుంది. గేమ్ చేంజర్ పోస్ట్ ప్రొడక్షన్ పనులు పూర్తయితే మాత్రమే ఈ సినిమా రిలీజ్ డేట్ కు సంబంధించి స్పష్టత వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. గేమ్ చేంజర్ సినిమా ఒకే పార్ట్ గా తెరకెక్కనుందని మేకర్స్ నుంచి క్లారిటీ వచ్చేసింది. గేమ్ చేంజర్ సినిమా కోసం సంబంధించి చాలా ఏరియాలకు ఇప్పటికే బిజినెస్ పూర్తయిపోయింది. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఖచ్చితంగా రికార్డ్స్ ని క్రియేట్ చేస్తుందని ఫ్యాన్స్ ధీమాగా ఉన్నారు. ఈ సినిమాలో యాక్షన్ సన్నివేశాలు ముప్పై నిమిషాల పాటు ఇరగదీస్తాడట. భారతీయుడు సినిమాలో సిక్స్ ప్యాక్ ఫైట్ లాంటివి ఇందులో రెండు మూడు ఉన్నాయని చెప్తున్నారు. ఈ ఫైట్స్ కి రామ్ చరణ్ స్పెషల్ అట్రాక్షన్ గా నిలవబోతున్నాడు. అంతేకాదు, ఇప్పటి వరకు తీసిన సాంగ్స్ కూడా ఒక రేంజ్ లో వచ్చాయి. శంకర్ సినిమాలో గ్రాఫిక్స్ కి కొదవ ఉండదు. ఇక సాంగ్స్ కి ప్రత్యేకంగా వేసే సెట్స్ చాలా బాగా ఆకట్టుకుంటాయి. అందుకే ఇప్పుడు ఈ సినిమా కోసం ఫ్యాన్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు. అతి త్వరలోనే ఈ సినిమాకి సంబంధించిన ట్రైలర్ రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇప్పటికే రికార్డ్ స్థాయిలో బిజినెస్ అవడంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషీలో ఉన్నారు. ఇక యాక్షన్ సీన్స్ కి థియేటర్స్ లో ఫ్యాన్స్ చొక్కాలు చింపుకోవడమే పక్కా అంటూ సాయి మాధవ్ చెప్పిన న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అది సంగతి.